ఓం శాంతి. ఈ అవ్యక్త మాసంలో శక్తిశాలి మనసా ద్వారా సకాష్ ఇచ్చే సేవ చేయటం కోసం స్వమానం. నేను ఏకరస్ ఒక్కరి లగ్నంలో మగ్నమయ్యేవాడను. యోగాభ్యాసం. నేను ఆత్మను, సర్వశక్తివంతుడైన బాబా జ్ఞాపకం యొక్క లగ్నంలో నిమగ్నమై ఉన్నాను. బాబా యొక్క సకాష్ను అనుభవం చేస్తూ ఏకరస్ స్థిరంగా, అచంచలంగా నిర్విఘ్న స్థితి యొక్క అనుభవం చేస్తున్నాను. ఆత్మనైన నా నుండి నలువైపులా సకాష్ వ్యాపిస్తూ ఉంది. ధారణ. లగ్నంలో మగ్నమయ్యే అభ్యాసం చేస్తూ ఉండాలి. చింతన. ఏకాగ్రతా శక్తిని ఎలా పెంచుకోవాలి? ఓం శాంతి.